సంభోగానికి ఈ వయసు వారు బానిసలట. ఎందుకో తెలుసా? పురుషుడి కంటే స్త్రీలలో ఎక్కువ స్థాయిలో సంభోగం చేయాలన్న కోరికలు కలుగుతాయి. ఈ విషయంపై ఎన్నో సర్వేలు నిర్వహించిన పరిశోధకులు తేల్చిన నిజం. అంతేకాదు, ఏ వయసు వారు ఎక్కువగా ఆ పనిలో పాల్గొంటున్నారు అని సర్వే కూడా నిర్వహించి వెల్లడించారు. ముప్పై ఏళ్ల లోపు ఉన్న మహిళలు కోరికలతో తహతహలాడుతుంటారట. నిద్రలో ఆ కార్యంపై ఎన్నెన్నో కలలు కంటుంటారని తాజా అధ్యయనంలో పేర్కొన్నారు. ఇక ఈ ఏజ్ వారితో పాటు నలభై నుంచి యాభై ఐదు ఏళ్ల వయసు వచ్చే వరకు కూడా మగవారి కంటే ఆడవారిలో ఆ కోరికలు అధిక సంఖ్యలో ఉంటాయని తేల్చి చెప్పారు. వయస్సు పెరుగుతున్నా ఆ కోరికలు తగ్గే ప్రసక్తే లేదని తేల్చి చెబుతున్నారు. ఇకపోతే మహిళల్లో ఎక్కువగా నల్లజాతి స్త్రీలు ఆ పని పట్ల ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటారని వెల్లడించారు. చైనా, జపాన్ మహిళలు సంభోగం పట్ల పెద్దగా ఆసక్తి చూపించడం లేదని తేలింది. అయితే వయసులో ఉన్నప్పుడు నెలకు కేవలం ఐదు సార్లు నుంచి పది సార్లు మాత్రమే ఆ కార్యం చేయాలని అనిపిస్తుందట. కానీ ముప్పై ఏళ్లు దాటిన తర్వాత మాత్రం వారంలో ఐదు సార్లు వరకు, నెలకు ఇరవై నుండి ముప్పై సార్లు ఆ కార్యం చేయాలనిపిస్తుందని వాళ్ళు చెప్పడం గమనార్హం.